స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు అట. సో సర్పంచ్ ఎన్నికలు ఇగొత్తాయి అగొత్తాయి, ఇక ఎంపీటీసీ జెడ్పీటీసీ అని అందరు తయారై పాపం పైసలు పట్టుకుని కూర్చుండి గప్పట్ల బతుకమ్మ దసరా టైంలోనే చికెన్లు తినిపించారు, మటన్లు తినిపించారు, మందు తాగిపించారు, జనం తాగ మా మధ్యలో కొంత హడావిడి చేసిర్రు ప్రభుత్వం ఎన్నికలు పోతాయమని. సో తర్వాత డిలే అయ్యి ఇప్పుడు డిలే అయిపోయింది. అరే వస్తే రాబోయే ఎన్నికలు అంటే కూడా నీరసంగా ఇట్లా చూస్తారు, ఏమోతి అన్నా వచ్చేది నడో చచ్చేది నడో, ఇక ఎన్నికలు అయ్యేటట్లేవు పోయేటట్లేవు అని చెప్పేసి నీరసించిపోయారు. అయితే ఈ స్థానిక రిజర్వేషన్ల మీద ఆల్రెడీ కసరత్తు కొనసాగుతోంది, అలర్ట్గా ఉండాలని నేను మొన్నటి నుంచి చెప్తున్నా. ఆల్రెడీ పెండింగ్ నిధులను రిలీజ్ చేసింది సర్కార్. గ్రామ పంచాయతీలకు ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఎంతో కొంత ఉపశమనం పొందే ప్రయత్నం చేస్తుంది కొత్త సర్కార్. దాంతోపాటు ఆల్రెడీ కలెక్టరేట్లకు ఎప్పుడో బ్యాలెట్ పేపర్లు ఎప్పుడో ముద్రణ అయిపోయినాయి, రెడీ అయిపోయింది. ఎన్నికల కమిషన్ అన్ని బ్యాలెట్ పేపర్ కూడా ముద్రించింది. ఆ ఎన్నికలకు దానికి నిబంధనలకు సంబంధించిన పుస్తకాలు అవి కలెక్టరేట్లలో మూలిగిపోతున్నాయి. ఆల్రెడీ కలెక్టరేట్లకు కూడా డిస్ట్రిబ్యూషన్ అయిపోయినాయి. సో స్థానిక సంస్థల ఎన్నికలు అన్ని సర్వం సిద్ధంగా ఉన్నాయి. అయితే ఈ రిజర్వేషన్ అంశం ఆ లెక్కలో పెట్టుకొని ఇప్పటిదాకా స్థానిక సంస్థల ఎన్నికలు పెండింగ్ పడ్డాయి. విషయం ఏంటంటే ఈ రిజర్వేషన్లు అనేది మీద ఈ రిజర్వేషన్ రావడానికి కులగణన చేసింది రాష్ట్ర సర్కార్. ఆ కులగణన మీద పెద్ద ఎత్తున విమర్శ వచ్చింది, మళ్ళీ రీసర్వే చేశారు. ఆ తర్వాత ఎంతో కొంత రిజర్వేషన్లు గివి అని చెప్పి లెక్కలు చెప్పారు. ఆ లెక్కలు కూడా తప్పులు తడుకుని కానీ కొంతమంది బీసీ నాయకులు అన్న మాట వాస్తవమే, కానీ తర్వాత కేంద్రానికి పంపించారు. ఆ లెక్కలు కూడా ప్రభుత్వం ఇప్పుడు ఈ తీర్మానం చేసి ఎక్కడికైతే పంపించడానికి కేంద్రం కోర్టులో ఉంది, కేంద్రం పరిధిలో ఉన్నటువంటి అంశం ఇప్పుడు అది. సో దాని మీద తొందర నిర్ణయం అయితే లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చెప్పిందంటే దేశవ్యాప్తంగా జనగణనతో పాటే కులగణన చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. సో మన తెలంగాణ రాష్ట్ర సర్కార్ చేసినట్టుగానే మన జనగణన చేయాలి కానీ కులగణన చేసారు. సో ఈ కులగణనని జనగణనతో పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. సో అది ఇప్పట్లో అయ్యే అవకాశం కనబడతలేదు. రిజర్వేషన్లు అధికారిక రిజర్వేషన్లతోటి ఎన్నికలకు పోయే అవకాశం కనబడతలేదు. ఇట్లా ఎన్నికలకు పోకపోవడం వల్ల ఈ స్థానిక సంస్థలలో అంటే గ్రామ పంచాయతీలలో పెండింగ్ బకాయిలు వేరకపోతున్నాయి, పరిపాలన పడికేసింది, ఒక రకంగా ఇబ్బందులు తలెత్తున్నాయి, కేంద్రం నుంచి రావాల్సినటువంటి డబ్బులు కూడా రావట్లేదు. కాబట్టి ఇప్పుడు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఇచ్చి ఎన్నికలకు పోవాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కారు భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఎన్నికలకు సిద్ధం కావాలని పంచాయతీరాజ్ అధికారులకు సర్కారు నుంచి మౌఖిక ఆదేశాలు అందినట్లు తెలిసింది. ఈసారి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్ల కేటాయింపు బాధ్యతను సర్కార్ బీసీ డెడికేటెడ్ కమిషన్కు అప్పగించింది. అర్థమైందా? సో బీసీ డెడికేషన్ కమిషన్కి అప్పగించిందట. దీనికి సంబంధించి అంటే రిజర్వేషన్ ఎట్లా చేయబోతుందో ఒకసారి చూద్దాం మనం. ఇగో జనాభా ప్రాతిపదికన సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ రిజర్వేషన్లు. సో జనాభా ప్రాతిపదికన చేస్తారట. విలీన పంచాయతీలపై ఎలా ముందుకెళ్లాలన్న దానిపై సమాలోచనలు, పంచాయతీ పోరుకు ఏర్పాట్లు ముమ్మరం చేసిన అధికారులు. సో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఏప్రిల్ మే నెలలో ఎన్నికలు జరుగుతాయని భావించినా పలు కారణాలతో వాయిదా పడుతూ వచ్చాయి. పాలకవర్గాలు లేక కేంద్రం నుంచి ఆర్థిక సంఘం నిధులు ఆగిపోయి పంచాయతీల అభివృద్ధి కుంటుపడడంతో వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది. ఈ క్రమంలో ఎన్నికలకు సిద్ధం కావాలని పంచాయతీరాజ్ అధికారులకు సర్కారు నుంచి మౌఖిక ఆదేశాలు అందినట్లు తెలిసింది. సో ఆల్రెడీ ప్రభుత్వం నుంచి మౌఖిక ఆదేశాలు పోయినాయి. ఇటీవల సిఎస్ రామకృష్ణారావు పంచాయతీరాజ్ అధికారులతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. పంచాయతీల పరిస్థితి, స్థానిక ఎన్నికల సన్నద్ధతపై చర్చ జరిగినట్లు సమాచారం. తాజా పరిస్థితులను బట్టి జూన్ చివరిలో కానీ జూలై మొదట్లో కానీ, అదేవిధంగా జూన్ చివరిలో లేదా జూలై మొదట్లో ఈ ఎన్నికలు జరిగే అవకాశం అయితే ఉంది. ఓకే, ఉండాలన్న మేరకు ఓకే, జూలై మొదట్లో కానీ పంచాయతీ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలన్న ఆదేశాలకు అటు పంచాయతీ కానీ ఆదేశాలు పంచాయతీరాజ్ శాఖ ఇటు ఎన్నికల కమిషన్ ఏర్పాట్లను నిమగ్నమయ్యాయి. ఈసారి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్ల కేటాయింపు బాధ్యతలను సర్కార్ బీసీ డెడికేషన్ కమిషన్కు అప్పగించింది. సో ఎట్లాగూ ఆ కేంద్రం నుంచి అధికారికంగా ఈ రిజర్వేషన్లు వస్తున్న పరిస్థితి లేదు కాబట్టి పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. ఆ రిజర్వేషన్లు ఏ రకంగా ఖరారు చేయాలని చెప్పేసి అయితే బీసీ డెడికేషన్ కమిషన్కి సంబంధించి వాళ్ళకి అప్పగించిందట. సో గతంలో కలెక్టర్ ఆధ్వర్యంలో ఆర్డీఓలు రిజర్వేషన్లు ఖరారు చేసేవారు. తొలిసారిగా డెడికేటెడ్ కమిషన్కు రిజర్వేషన్ల బాధ్యతను అప్పగించగా ఇప్పటికే గ్రామాలు, మండలాల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేసినట్లు తెలిసింది. కాగా వార్డుల వారీగా రిజర్వేషన్ల ప్రక్రియ ఆర్డీఓ, ఎంపీడీఓలు చేపట్టినారు. అయిపోయి రిజర్వేషన్లు మనోళ్ళు కలెక్టర్ దగ్గర కొంచెం లాబీ చేసి కొంతవరకు ఈ రిజర్వేషన్లు కావాల్సిన రిజర్వేషన్లు ఇప్పించుకునేటోళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, బీసీ డెడికేషన్ కమిషన్ ద్వారానే రిజర్వేషన్లు ఖరారు కాబోతున్నాయి. వార్డు రిజర్వేషన్లు ఖరారు చేయనున్న ఆర్డీఓలు, ఎంపీడీఓలు. ఒక వార్డుల వరకు మాత్రం రిజర్వేషన్లు ఆర్డీఓలు, ఎంపీడీఓలు చేస్తారు. మిగతా అన్ని రిజర్వేషన్లు కూడా బీసీ డెడికేటెడ్ కమిషన్ అయితే చేస్తుందట. గ్రామాల్లో వార్డు ఎన్నికలు కూడా కీలకం కానున్నాయి. పార్టీల వారీగా గెలుపు కోసం పోటీ పడుతుంటారు. దీన్ని పార్టీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వార్డు రిజర్వేషన్ల బాధ్యతలను ఆర్డీఓలు, ఎంపీడీఓలకు అప్పగించింది. రాష్ట్రంలో 1,12,680 వార్డులుండగా 1,12,680 వార్డులుండగా ఆయా గ్రామాల్లో ఉన్న జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఖరారు చేయనట్లు తెలిసింది. 73 గ్రామాలు మున్సిపాలిటీలో విలీనం. సో ఇది ఇలా ఉంటే కొన్ని గ్రామాలని మున్సిపాలిటీలో విలీనం చేశారు కాబట్టి మరి అక్కడ ఎన్నికలు ఎట్లా నిర్వహించాలి, ఏం చేయాలనే ఆలోచన అయితే తర్జన భర్జన పడుతున్నారు. తెలంగాణలో 12,848 గ్రామాలు ఉండగా ప్రస్తుతం వార్డులు 1,12,680 ఉన్నాయి. ఎంపీటీసీ స్థానాలేమో 5,307 ఉన్నాయి. మున్సిపాలిటీల విస్తీర్ణంలో భాగంగా 73 గ్రామాలను విలీనం చేశారు. దీంతో 12,775 పంచాయతీలకు మాత్రమే ఎన్నికలు జరగనున్నాయి. మరోవైపు 570 ఎంపీపీ స్థానాలు ఉండగా 567 మండలాలకు మాత్రమే ఎంపీపీల ఎన్నుకోనున్నారు. ఎంపీపీ స్థానాల సంఖ్య ఎంతో జెడ్పీటీసీల స్థానాల సంఖ్య కూడా అంతే ఉంటుంది. రాష్ట్రంలో ప్రస్తుతం 32 జెడ్పీ చైర్మన్ స్థానాలు ఉండగా మేడ్చల్ జిల్లాలోని గ్రామాలన్నీ సిటీలో కలవడంతో ఒక జెడ్పీ చైర్మన్ స్థానం తగ్గిపోనున్నది. 31 జెడ్పీ చైర్మన్లను మాత్రమే ఎన్నుకోనున్నారు. రాష్ట్రంలో 73 గ్రామాలు మున్సిపాలిటీలో విలీనం కావడంతో ఈ గ్రామాల్లో లోకల్ బాడీ ఎన్నికల జాబితా నుంచి తొలగించారు. మూలుగు, కల్లూరు, బిచ్కుంద, అలియాబాద్, రామగుండం, పెద్ద అంబర్పేట్, చేవెళ్ళ, మొయినాబాద్, కొత్తగూడెం, అమీన్పూర్, మద్దూరుతో పాటు పలు మున్సిపాలిటీల్లో పలు గ్రామాలు విలీనం కావడంతో మున్సిపాలిటీల పాలనలోకి వెళ్ళాయి. సో మరి ఇవన్నిట్లలో లోకల్ బాడీ ఎన్నికలు అయితే ఉండేవి.
ఈ గ్రామాల విలీనంతో ఆయా మండలాల్లోని కొన్ని గ్రామాలు కొంత డిస్టర్బ్ అయ్యాయి. ఎంపీటీసీ ఎన్నికలకు ఇది అవరోధంగా మారనున్నది. ఈ గ్రామాల్లో ఎన్నికల విషయంలో ఎలా ముందుకెళ్లాలనే దానిపై అధికారులు సమాలోచనలు చేస్తున్నారు. పల్లె పోరుకు సర్వం సిద్ధం. ఇక పల్లె పోరే కదా, దానికి సర్వం సిద్ధమట. పంచాయతీ ఎన్నికలకు పంచాయతీరాజ్ సర్వం సిద్ధం చేసింది. ఇప్పటికే ఓటర్ జాబితా మనం ఇందాకనే చెప్పినాం, ఓటర్ జాబితా సిద్ధమైంది, వార్డుల విభజన అయిపోయింది, పోలింగ్ కేంద్రాల గుర్తింపుతో పాటు ఎన్నికల నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. క్లియర్గా వింటుర్రా, అన్నీ అయిపోయినాయి. పోలింగ్ కేంద్రాల గుర్తింపు అయిపోయింది, ఎన్నికల జాబితా సిద్ధమైపోయింది, ఓటర్ల జాబితా సిద్ధమైపోయింది, వార్డుల జాబితా సిద్ధమైపోయింది, బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపరు, ఎన్నికలకు సంబంధించిన సామాగ్రి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆర్ఓలు, పీఓలకు శిక్షణ ఇచ్చారు. వివిధ రాజకీయ పక్షాల నాయకులతో ఎన్నికల సంఘం సమావేశమైంది. ఎన్నికల అధికారులకు ట్రైనింగ్ కూడా పూర్తి చేశారు. త్వరలోనే మరోసారి అధికారులతో సమావేశం నిర్వహించి ఫైనల్ చేసే అవకాశం ఉంది. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు చేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనబడుతుంది. 2021 సుప్రీంకోర్టు లోకల్ రిజర్వేషన్లపై ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. బీసీ డెడికేటెడ్ కమిషన్ నియమించడం, సర్వే చేసి రిపోర్ట్ ప్రభుత్వానికి అందజేయడం ద్వారా దాన్ని గవర్నమెంట్ ఆమోదించడం లేదా తిరస్కరించడం చేయాలని తీర్పునిచ్చింది. దాని ఆధారంగా ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ వేసిన విషయం తెలిసిందే. అంతేకాదు, ఈసారి స్థానిక రిజర్వేషన్ల బాధ్యతలను డెడికేటెడ్ కమిషన్కు అప్పగించింది. కాగా పంచాయతీల సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్లు జనాభా ప్రాతిపదికన కేటాయించనున్నారు. గతంలో ఓటర్ల సంఖ్య ప్రాతిపదికన బీసీల రిజర్వేషన్లు ఖరారు చేసేవారు. ఎస్సీ ఎస్టీలకు మాత్రం జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ప్రకటించేవారు. సో ఏదేమైనా బీసీ డెడికేటెడ్ కమిషన్ ద్వారా ఈసారి అయితే రిజర్వేషన్లు ప్రకటించాలని చెప్పేసి అయితే ఆలోచించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సర్వం సిద్ధమైపోయినాయి. వార్డుల విభజన అయిపోయింది, ఓటర్ల జాబితా సిద్ధమైపోయింది, బ్యాలెట్ పేపర్ల ముద్రణ అయిపోయింది, పోలింగ్ ఆఫీసర్లకు శిక్షణ పూర్తి అయిపోయింది, అన్నీ రెడీ అయిపోయినాయి. డెడికేటెడ్ కమిషన్ రిజర్వేషన్లు కూడా దాదాపుగా ఖరారు చేసింది. వార్డులకు సంబంధించి ఎంపీడీఓలు, ఆర్డీఓలకు సంబంధించి వాళ్ళైతే ఈ వార్డులకు సంబంధించిన రిజర్వేషన్లు కూడా ఫైనల్ చేస్తే ఎన్నికలకు సర్వం సిద్ధం. జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో ఎన్నికలకు రంగం సిద్ధమైంది. మీరు కూడా సిద్ధం చేసుకోరు. ఇదే ముచ్చట.